హలో అండి, welcome to Malineni's Kitchen. నేను మీ సరిత. ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం ఒక కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ మళ్ళీ కడిగేసి పిండి పట్టించుకోవాలండి. వీటిని వడకట్టుకొని పిండి పట్టించాలి, తడి బియ్య పిండి. ఒక కేజీ బియ్యానికి నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత దీనికోసం నేను ఒక పెద్ద సైజు కొబ్బరికాయని తీసుకున్నానండి. దాన్ని కట్ చేసుకొని ముక్కలుగా మిక్సీ వేసుకున్నాను. బెల్లం కరగగానే ఆ కొబ్బరి అంతటిని వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. దగ్గరికి అయినాక యాలక్కాయ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తడి బియ్య పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదండి. వేస్తే ఒక్కోసారి గట్టిగా అయిపోతుంది, బూరెలు కూడా గట్టిగా వస్తాయి, స్పాంజ్ లాగా మెత్తగా రావు. అందుకని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. మన చేతికి కొంచెం బాల్ లాగా అయ్యేటట్టు చూసుకోవాలి, అంతవరకు వేసుకోవాలి చాలు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అవగానే ఒక నిమ్మకాయ సదంత బాల్ని తీసుకొని పల్చగా ఒత్తుకొని పా ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి ఎలా పొంగుతుందో. ఒక సైడ్ పొంగగానే రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. తిరగేసుకొని రెండో సైడ్ కాల్చుకోవాలి. మొత్తం బూరెలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి ఎలా మెత్తగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి.